వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం.
రమేష్ అన్న కొంచెం, రమేష్ అన్న కొద్దిగా.
అటు కూడా, ఇటు కూడా, ఇటు కూడా రండి.
కాళీప్రసాద్ గారు పైకి రావాలి. కాళీప్రసాద్ గారు అండి.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట.
ఆంధ్ర మాస్ ప్రసాద్ గారు మన తెలుగుదేశం పార్టీ నాయకులు.
లోకేష్ అన్న మన యువ నాయకుడు, మన తెలుగుదేశం పార్టీ యువరత్నం లోకేష్ అన్న పుట్టినరోజుకి లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, మన చింతమనేని గారి నాయకత్వం, పవన్ నాయకత్వం, జనసేన తెలుగుదేశం ఐక్యత.
మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ యువ నాయకులు అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారి 41వ జన్మదిన వేడుకలు ఏలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే యువత ఆధ్వర్యంలో 50 మంది మరి రక్తదానాన్ని ఏర్పాటు చేసి మరి ప్రజలందరికీ కూడా ఏదైతే సేవలు అందిస్తుందో తెలుగుదేశం పార్టీ దానికి మార్గదర్శకంగా వాళ్ళందరూ కూడా నిరూపించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం. అలాగే భవిష్యత్ తరాలకి ఒక మార్గసూచిగా, అలాగే యువత భవిష్యత్తుకి, అలాగే పారిశ్రామిక అభివృద్ధికి, అలాగే రాష్ట్ర అభివృద్ధికి మంచి ఆలోచనతో ముందడుగేస్తున్న లోకేష్ బాబు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యతో ఉండి మన రాష్ట్ర భవిష్యత్తుకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ దిక్సూచిగా ఉండాలని సందర్భంగా మేమందరం కోరుకుంటున్నాం. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి కానీ రాష్ట్రానికి కానీ భవిష్యత్ తరాలకు కానీ లోకేష్ బాబు గారు మంచి నాయకుడి కింద తయారయ్యి మా అందరినీ కూడా ఒక మార్గదర్శకంగా ఏర్పాటు చేస్తారని వీళ్ళందరినీ సందర్భంగా కోరుకోవడం, అలాగే విన్నవించుకోవడం జరుగుతుంది.
ఏలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి చంటి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మా యువ నాయకుడు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రానికి యువగళం ద్వారా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చేలాగా ఆయనకి ఆ భగవంతుడు శక్తిని, ధైర్యాన్ని ఇవ్వాలని, రాబోయేటువంటి 2024లో వరించబోయేటువంటి విజయాన్ని అందుకుని దానికి తగిన విధంగా ఈ పేద, బడుగు, బలహీన వర్గాలు, మధ్యతరగతి వారిని ఏమైతే మేము యువగళం ద్వారా ప్రతి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఉద్యోగం లేకుండా ఉన్నటువంటి వారందరికీ కూడా ఏదైతే యువగళం ద్వారా ఇచ్చినటువంటి హామీ ఉందో దాన్ని తప్పనిసరిగా నెరవేరుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పేదవారికి భోజన వసతి, ఈరోజు అదేవిధంగా రక్తదాన శిబిరం, ఇలాంటి సాంఘిక కార్యక్రమాలన్నింటినీ కూడా, సర్వీస్ ఓరియంటెడ్ కార్యక్రమాలన్నింటినీ కూడా చేపట్టడం చాలా అభినందనీయం. మొట్టమొదటిసారి టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు అయిన తర్వాత మహేష్ పూర్తి స్థాయిలో మరి ఈ రోజు తన యొక్క బలాన్ని అందరికీ కూడా ప్రదర్శించినందుకు ప్రత్యేకంగా మహేష్ కూడా అభినందన తెలియజేస్తాం.